బీసీల 42% రిజర్వేషన్ల వ్యతిరేక ద్రోహులారా, బీసీల 42% రిజర్వేషన్ల వ్యతిరేక ద్రోహులారా, బహుజనుల ఐక్యత, బహుజనుల కొరకు పోరాటం చేద్దాం, చేద్దాం, బహుజనుల రాజ్యం కొరకు పోరాటం చేద్దాం, చేద్దాం,
పోరాటం చేద్దాం, పోరాటం చేద్దాం, పోరాటం చేద్దాం,
బహుజనుల రాజ్యం కొరకు పోరాటం చేద్దాం, చేద్దాం,
పోరాటం చేద్దాం, పోరాటం చేద్దాం.
బీసీలకు 42% రిజర్వేషన్లు వచ్చే వరకు కొట్లాడుదాం, కొట్లాడుదాం,
కొట్లాడదాం, కొట్లాడదాం,
బీసీలకు 42% రిజర్వేషన్ల కొరకు పోరాడుదాం, పోరాడుదాం,
పోరాడదాం, పోరాడదాం.
బహుజనుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
బహుజనుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బహుజనుల అధికారం కొరకు పోరాడుదాం, పోరాడుదాం,
పోరాడదాం, పోరాడదాం,
బహుజనుల అధికారం కొరకు పోరాడుదాం, పోరాడుదాం,
పోరాడదాం, పోరాడదాం.
1వ తేదీన బీసీల రిజర్వేషన్ల బిల్లు 42% వాళ్ళ వాటా దక్కే కొరకు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ఇబ్రాహిం శేఖర్ అధ్యక్షతన ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లు ఇస్తామని నమ్మబలికి కేవలం ఓటు బ్యాంక్ కొరకే ఇవాళ వాళ్ళకి ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేని పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కనబడుతుంది. అదేవిధంగా ఏమనంటే బీజేపీ పార్టీ మేము బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇస్తాం, మమ్మల్ని అధికారంలోకి తీసుకురామని ఇవాళ వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు మాట్లాడటం జరుగుతుంది. కానీ ఇక్కడ అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు మీద మద్దతు ఇచ్చి తర్వాత బీసీ బిల్లుకు సంబంధించి వాళ్ళు ఇవాళ మోడీ దగ్గరికి మరి మేము అందరం పోతాం, మా ఈ తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు బీజేపీ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మరి మేము పోయి అడుగుతాం, అక్కడ మాకు బీసీలకు ఒక న్యాయమైన వాటా దక్కాలి, కులగణన చేసిర్రు, అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ వేసిర్రు, ఒక ఇంపీరియల్ డాట్ ఉన్నది, మరి దీనికి సంబంధించి వాళ్ళకు న్యాయంగా వాటా దక్కాలి అనే విషయంలో ఇక్కడ ఉన్న బీజేపీ ఎంపీలు మాట్లాడడంలో చాలా ఇక్కడ విఫలమైన పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో దళితులను, గిరిజనులను, బీసీలను, మైనారిటీలను వాళ్ళకి అధికారంలోకి వచ్చేదాకా వాళ్ళను వాడుకుని ఇవాళ 10 ఏళ్ళు అధికారం వాళ్ళు అనుభవించి బీసీలకు సంబంధించి ఎమ్మెల్యే టికెట్లు కావచ్చు, వివిధ జెడ్పీ చైర్మన్లు కావచ్చు, వివిధ రాజకీయ పదవులు కార్పొరేషన్ల విషయంలో కావచ్చు, ఇవాళ వాళ్ళు బీసీలకు తీవ్రంగా అన్యాయం చేసిన పరిస్థితి గత 10 ఏళ్లలో చూసినాం. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కార్పొరేషన్ చైర్మన్ పదవులు, నామినేటెడ్ పదవులు 100కు 90% ఓసీ వర్గాలకే ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇవాళ రెడ్డి సామాజిక వర్గం తెలంగాణ అసెంబ్లీలో 43 మంది ఎమ్మెల్యేలు గెలిచిన పరిస్థితి కనబడుతుంది. ఇవాళ బీసీలకు 19 మంది మంత్రులు ఉంటే అలా 2-3 కూడా ఇచ్చిన పరిస్థితి కనబడతలేదు. సామాజిక న్యాయం ఎక్కడున్నదని ఇవాళ మేము బీఎస్పీ పార్టీ పక్షాన అడుగుతున్నాం. ఇవాళ బీసీలకు సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీ కార్పొరేషన్ ఉండేది, ఎవరికైనా 50,000 1,00,000 రూపాయలు లోన్లు వచ్చేది. ఇప్పుడు అటువంటిది ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ దిక్కులేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు గడిచినా కూడా బీసీలకు 5 రూపాయలు కూడా ఇచ్చిన పరిస్థితి రాష్ట్రంలో కనబడతలేదు. వీళ్ళ ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణలో ఉన్న బీసీలకు న్యాయం చేసేది అని మీ సందర్భంగా అడుగుతాను. అందుకోసమే ఈ విషయంలో ఇబ్రాహిం శేఖర్ అధ్యక్షతన మేము అక్కడ బహుజనుల కొరకు బీసీలకు న్యాయం జరిగే విధంగా భారీ ఎత్తున పెద్ద ఎత్తున ఒక 10,000 మంది బీసీలు, అదేవిధంగా దళిత బిడ్డలు, గిరిజనులు పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి ఆ రోజు అక్కడ నవంబర్ 1వ తేదీ నాడు పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ ఇక్కడ మేము గోడ పోస్టర్ ఆవిష్కరణ చేస్తున్నాం. అదేవిధంగా మేము ఇప్పటికీ చెప్తున్నాం, మా బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్లు రావాలంటే తెలంగాణ రాష్ట్రంలో బీఎస్పీ పార్టీని గుర్తించాలి. ఎందుకంటే గతంలో కాన్షీరామ్, లాలూ ప్రసాద్ యాదవ్, అదేవిధంగా నితీష్ కుమార్ కావచ్చు, ములాయం సింగ్ యాదవ్ కావచ్చు, వివిధ శరద్ యాదవ్ కావచ్చు, వివిధ నాయకులు అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు కొట్లాడుతూనే ఇవాళ 27% రిజర్వేషన్లు ఈ దేశంలో ఇవాళ విద్యా ఉద్యోగ రంగాలలో స్థానిక సంస్థల్లో ఇవాళ ఉన్న పరిస్థితి కనబడుతుంది. బీసీ బిడ్డలు ఇప్పటికైనా నిజాలు తెలుసుకోవాలి. ఇవాళ వాళ్ళు ఇచ్చే చిత్తు కాగితాలకు ఎలక్షన్లలో ఓట్లేసి మళ్ళా అగ్రవర్ణాలకే మళ్ళా అధికారం కట్టబట్టే చర్యలు కట్టబట్టే ఆలోచన కూడా ఈ సందర్భంగా కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అందుకోసమే నవంబర్ 1వ తేదీ నాడు బహుజనులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ సభను ఈ ధర్నాను, మహాధర్నాను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది.
జాతీయ అధ్యక్షురాలు కుమారి మాయావతి గారు కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఇబ్రాహిం శేఖర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర శాఖ నుంచి నవంబర్ 1వ తారీఖు నాడు బీసీల 42% రిజర్వేషన్ కొరకు మహాధర్నా చేయడం జరుగుతుంది. మరి బీసీల యొక్క చరిత్ర బహుజన అన్ని పొలిటికల్ పార్టీల చరిత్ర వేసుకున్నట్టయితే మరి 40 ఏళ్ళు మనకు స్వాతంత్రం వచ్చినా కూడా 89 వరకు అంటే దాదాపు 42 సంవత్సరాల వరకు కూడా ఈ బీసీలకు రాజకీయంగా కానీ విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో ఎలాంటి రిజర్వేషన్ లేకుండే. మరి బహుజన్ సమాజ్ పార్టీ 84లో మాన్యవర్ కాన్షీరామ్ గారు పెట్టిన తర్వాత 89లో మా బహుజన్ సమాజ్ పార్టీకి ఒక 2 పార్లమెంటు సీట్లు మాత్రమే రావడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ పెట్టే క్రమం లోపల కాన్షీరామ్ సార్ ఎమ్మెల్యే అంటే భారతదేశ చరిత్ర బీసీల చరిత్ర భారతదేశ చరిత్ర, బీసీలు ఆర్థికంగా బాగుపడ్డప్పుడే మరి భారతదేశం బాగుపడ్డట్టుగా అన్నారు.
హాస్టల్ 4వ తారీఖు స్టార్ట్ అవుతుంది అసలే అది చనిపోయి ఉండే రోజులు
అదేవిధంగా ఆ మాట నిలబెట్టుకోవడానికి 1989లో వీపీ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు 42% బీసీలకు విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో రిజర్వేషన్ల కొరకు మరి 45 రోజుల పాటు పార్లమెంటు సమావేశం జరిగితే 45 రోజుల పాటు పార్లమెంటు బయట ధర్నా చేసి మరి ఇప్పుడు ఏమాత్రం ఉన్నటువంటి 27% రిజర్వేషన్ విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో సాధించడం జరిగింది.
హలో సారే పంపినంటే నేను రమ్మనుకున్నా, నేను ఫోన్ చేసినప్పుడు రాలేవు. కడియం
మరి బీసీలు ఎప్పుడు కూడా మరి బహుజన సమాజ్ పట్ల అవగాహన లేకుండా మరి వాళ్ళు వివిధ రాజకీయ పక్షాల్లో ఉండడం వల్ల బీసీలకు రాజకీయ రంగంలో న్యాయం జరుగుతలేదు. మరి ఇప్పటికైనా బీసీలు బహుజన సమాజ్ పార్టీ యొక్క ఔన్నత్యము, మరి గతంలో బహుజన సమాజ్ పార్టీ చేసినటువంటి పోరాటాలను గుర్తించి ఇప్పటికైనా బహుజన సమాజ్ పార్టీలో అందరు కలిసి రావాలి. మరి ఇప్పుడు ఈ రోజు మా కార్యక్రమం ఏంటంటే మరి నవంబర్ 1వ తారీఖు నాడు జరిగేటువంటి ఈ 42% రిజర్వేషన్ల కొరకు జరిగినటువంటి ధర్నా కార్యక్రమం పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.
ఓకే ఒకటి చచ్చినారు కదా సార్, పిల్లలు చచ్చిపోయింది కదా, ఫోన్లో చూస్తే ఫోన్ గడ్డలో అయింది కదా సార్, అయ్యో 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 పెద్దపల్లి కొట్టే వరకు అదే.